Hi, welcome back to my channel Riti Srinivas. ఈరోజు స్పెషల్ వచ్చేసి బెల్లం పానకం. బెల్లం పానకం అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. ఈ బెల్లం పానకం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం శ్రీరామనవమి రోజు రాముడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు సింపుల్గా. ముందుగా అయితే కూల్ వాటర్ తీసుకోవాలి. కూల్ వాటర్ అయితే చాలా బాగుంటుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమి ఉండదు ఇందులో. కూల్ వాటర్లో కొంచెం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బెల్లం లేదా బెల్లం పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం యాడ్ చేసుకున్నా. బెల్లం కరగడానికి ఒక 10 మినిట్స్ టైం పడుతుంది. లేదంటే బాగా కలుపుకోండి. అందులో పెప్పర్ పౌడర్ వేయాలి. పెప్పర్ పౌడర్ తర్వాత ఇలాచీ పౌడర్ యాడ్ చేసి బాగా కలపాలి రెండింటిని. మనకి మీ టేస్ట్కి తగినంత మాత్రమే యాడ్ చేసుకోండి. కొంతమందికి బెల్లం టేస్ట్ స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. నేను ఇదేం వడగట్టలేదు, ఎందుకంటే అదంతా అడుగునకి వెళ్ళిపోతుంది కదా, అంత అవసరం ఏమీ లేదు. అందుకనేసి నేనైతే ఏం వడగట్టలేదు. మీరు కావాలనుకుంటే వడగట్టుకోండి. ఇందులో కావాలనుకుంటే లెమన్ వాటర్ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసము నేనేం యాడ్ చేయలేదు. నిమ్మరసం కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఎండ వేడికి కొంచెం నిమ్మరసం కూడా హెల్ప్ చేస్తుంది కదా వేడి తగ్గించడానికి. కావాలనుకుంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం యాడ్ చేయలేదు. ఇది పానకం, ఇది రాముడికి చాలా ఇష్టం అంట. చూడండి ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో. మనం కూడా టెంపుల్కి వెళ్తే మనం ఖచ్చితంగా పానకం తాగే వస్తాం కదా రామనవమి రోజు. మనం
ఇలా ఇంట్లో చేసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చు. Thanks for watching friends. Please subscribe my channel. Bye.